ఇంట్లో రుచి బాగుంటే మగవాడు బయటకు రుచికి అలవాటు పడడు. ఏ స్త్రీ అయితే అలంకరణ చేసుకుని చాలా అందంగా తన భర్తకు కనిపిస్తుందో అలాంటి స్త్రీని ఏ మగాడు వదులుకోడు. స్త్రీ తన భర్తతో ఒంటరిగా ఉన్నప్పుడు తన అందాలను చూపిస్తూ మగవాడిని ఆకర్షించాలి. ఇలా చేస్తే మగవాడు అక్రమ సంబంధాలు పెట్టుకోడు. మీ భర్త మాటలకు ఎప్పుడూ ఎదురు చెప్పకండి. ఎందుకంటే పురుషుడికి భార్య సలహాలు వినడం ఇష్టం ఉండదు. ఇది మీ మధ్య గొడవలను పెంచుతుంది. శృంగారంలో పాల్గొనేటప్పుడు స్త్రీ మౌనంగా ఉంటే పురుషుడు తనకి ఇష్టం లేదనే భావనలో ఉంటారు. ఇది మీ శృంగార సంబంధాలను దెబ్బతీస్తుంది. మీ పుట్టింటి వారిని ఎంత ప్రేమగా, గౌరవంగా చూస్తూ ఉంటారో మీ అత్తింటి వారిపైన కూడా అంతే ప్రేమను, గౌరవాన్ని చూపండి. ఇలాంటి స్త్రీని పురుషుడు గౌరవాన్ని చూపండి. ఇలాంటి స్త్రీని పురుషుడు మరింతగా ప్రేమిస్తాడు. కొంతమంది స్త్రీలు ఎంతో పని కారణంగా, పిల్లల పని బాధ్యతల కారణంగా మురికిగా కనిపిస్తారు. ఇలాంటి స్త్రీని చూసినప్పుడు పురుషుడికి తనని తాకాలని కూడా అనిపించదు. పురుషుడు భార్య దగ్గరికి వచ్చినప్పుడు భార్యా భర్త నువ్వద్దు అని చెప్పకూడదు. ఇలా చెప్తే భర్తకు నచ్చదు. అప్పుడు భర్త బయట రుచి అలవాటు పడతాడు. భార్య భర్త దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇదే వర్తిస్తుంది.